హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను రీసెంట్‌గా అయితే ఒక పూరి జగన్నాథ్ టెంపుల్‌కి అయితే వెళ్ళాను ఒరిస్సాలో. సో, అక్కడ ఏంటంటే ఆహ్, టెంపుల్ దగ్గ ఆ ప్రిమిసెస్‌లో ఎక్కడ మనకు పార్కింగ్ అనేది అలో చేయరనమాట. సో, కొంచెం కార్ పార్కింగ్ అనేది కొంచెం లాంగ్‌లో ఉంటది. సో, అక్కడ పార్క్ చేసుకొని సో, మనమైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళాల్సిన సిచ్యువేషను. సో, ఇట్లాంటి సిచ్యువేషన్ మీలో చాలా మంది అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏదన్నా అదర్ స్టేట్‌కి వెళ్ళినప్పుడు అక్కడ మనకు లాంగ్వేజ్, అదేవిధంగా ఆ స్ట్రీట్స్ అన్నీ కొత్త అనమాట మనకు. మన కార్‌ని సేఫ్‌గా ఎక్కడ పార్క్ చేసామనే దాని గురించి మనకు ఒక టెన్షన్ అయితే ఉంటది. సో, ఇప్పుడు వచ్చే లేటెస్ట్ కార్స్‌కి అయితే మనకు డైరెక్ట్ ఇన్బిల్ట్ జీపీఎస్ ఉండడం వల్ల ప్రాబ్లం అయితే ఉండదు. సో, మీకు యాప్ కనెక్టివిటీ వల్ల ఎప్పటికప్పుడు మీకు లైవ్ అప్డేట్స్ అయితే మీ ఫోన్లో అయితే చూసుకోవచ్చు. బట్ ఓల్డ్ కార్స్ ఎవరైనా యూజ్ చేస్తున్నట్లయితే బైక్స్ కావచ్చు, కార్స్ కావచ్చు, దాంట్లో ఏంటంటే ఇన్బిల్ట్ జీపీఎస్ అయితే ఉండదు. మనము గూగుల్ మ్యాప్స్ మీద డిపెండ్ అయి ఉండాలి. సో, మన మొబైల్లో ఉన్న గూగుల్ మ్యాప్స్ని యూజ్ చేసి మన కార్ పార్కింగ్ లొకేషన్ని ఎట్లా సేవ్ చేసుకోవాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్తాను. సో, చాలా మందికి ఇది తెలిసే ఉంటుంది. ఈ ఈ వీడియో కంపల్సరీ ఇది తెలియని వాళ్ళ కోసం అనమాట. ఇది ఒక లైఫ్ సేవింగ్ హ్యాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మన తెలియని లొకేషన్కి వెళ్ళినప్పుడు అయితే చాలా ఇబ్బంది పడతాము. సో, నేనైతే అది ఫేస్ చేశాను. దానివల్ల అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో, నేను మర్చిపోయాను అనమాట సేవ్ చేసుకోవడం. సో, ఆ స్ట్రీట్స్ అనేవి కొత్తగా ఉండడం వల్ల కొంచెం అయితే ప్రాబ్లం అయితే అయింది. సో, ఇట్లాంటివి తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. సో, ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. మనకు గూగుల్ మ్యాప్స్లోనే ఈ ఫీచర్ అయితే ఉంటుంది పార్కింగ్ అని చెప్పి. సో, అది ఎట్లా అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. సో, నేనైతే మొబైల్లో ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. డిఫాల్ట్గా ఇది అందరి మొబైల్స్లోనే ఉంటుంది. సో, ఇక్కడ ఏంటంటే మనకు బ్లూ డాట్ కనబడుతుంది కదా, ఇది ఒక మన యొక్క కరెంట్ లొకేషన్ అనమాట. సో, మనం కార్ దగ్గర ఉన్నప్పుడే ఈ ప్రొసీజర్ అయితే చేయాల్సి ఉంటుంది. సో, ఈ పని ఎప్పుడైతే మనము మ్యాక్సిమం జూమ్ చేసినట్లయితే మనకు ఎగ్జాక్ట్గా మన కార్ లొకేషన్ అయితే అక్కడ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం కార్ దగ్గర ఉన్నాం కాబట్టి. సో, మన location car location same. So, ఇక్కడ ఏంటంటే మనకు ఆ బ్లూ డాట్ మీద ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీకు కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. Share location, real time location, అట్లా మీకు సేవ్ పార్కింగ్ అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సో, ఎప్పుడైతే దాన్ని క్లిక్ చేస్తామో you parked here అని చెప్పి అక్కడ చూపిస్తుంది అనమాట క్లియర్గా. సో, మనం అక్కడ కార్ పార్క్ చేసి మనం పని మీద ఎక్కడికి వెళ్ళచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాను. ఒక వన్ కిలోమీటర్ దూరంలో అయితే నేను పార్క్ చేశాను, ఒక స్ట్రీట్లో అయితే పార్క్ చేస్తున్నాను. సో, ఇది ఆ లొకేషన్ అయితే సేవ్ చేసుకుంటుంది అనమాట. సో, మనం నెక్స్ట్ మనకు దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ మ్యాప్స్లో చూసుకున్నట్లయితే మీకు ఆ లొకేషన్ అనేది క్లియర్గా డైరెక్షన్స్తో పాటు మనం ఎగ్జాక్ట్ కార్ దగ్గరికి అయితే వచ్చేయచ్చు అనమాట. సో, అది ఎట్లా అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. నేను కంప్లీట్గా మళ్ళీ గూగుల్ మ్యాప్ అయితే క్లోజ్ చేశాను. సో, నా పార్కింగ్ లొకేషన్ అయితే సేవ్ అయిపోయింది. సో, వన్స్ మీ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ సెర్చ్ here ఉంది కదా, సో అక్కడ క్లిక్ చేయగానే మీకు ఫస్ట్ ఆప్షన్ మీకు చూపించేస్తుంది పార్కింగ్ లొకేషన్ అని చెప్పి. సో, ఇది మీకు ఫస్ట్ సెర్చ్ రిజల్ట్లోనే మీకు సేవ్ అయి ఉంటుంది అనమాట. జస్ట్ మీరు దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ డైరెక్షన్స్ అని వస్తుంది. సో, డైరెక్షన్ క్లిక్ చేయగానే మీకు డైరె డిఫాల్ట్గా మీకు వాక్ వ్యూ అనేది ఎనేబుల్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే మనం ఆబ్వియస్గా కార్ దగ్గర లేము కాబట్టి మనం నడుచుకుంటూనే కార్ దగ్గర రావాలి. సో అందువల్ల మీకు వాక్ నడిచి రావడానికి అది డైరెక్షన్ అయితే చూపిస్తుంది. సో మీకు స్టార్ట్ క్లిక్ చేసినట్లయితే మీకు ఆ డైరెక్షన్స్ అనేది మీకు ఎట్లా పోవాలి అంటే క్లియర్గా అయితే చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మనము పార్కింగ్ లొకేషన్ అయితే సేవ్ చేసుకోవచ్చు. గూగుల్ మ్యాప్స్ ఇన్బిల్ట్ మనం మొబైల్ అయితే సేవ్ చేసుకోవచ్చు. సో మన కార్లో ఎటువంటి సెన్సార్స్ కానీ జీపీఎస్ అవసరం లేదు. సో మీరు డైరెక్ట్ మొబైల్ యూజ్ చేస్తే మీ కార్ లొకేషన్ అయితే సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది చాలా మందికి యూజ్ అవుతుందని చెప్పి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో రాయండి. సో తెలిసిన వాళ్ళైతే దీన్ని అయితే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. This is Mahesh signing off. Bye bye.